సంక్రాంతి వచ్చేసింది. సంక్రాంతి అంటే ఇంట్లో పిండి వంటలతో నిండిపోవాల్సింది. స్వీట్, హాట్ రకరకాల పిండి వంటలతో. ఈ రకరకాల పిండి వంటల్లో ఒకటైన ఈ రకరకాల కజ్జికాయని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఇలా ఎండు కొబ్బరి తీసుకోవాలి. 2 cups sugar. ఇలా కొబ్బరి మొత్తాన్ని తురుము పట్టుకోవాలి. ఇందులోకి 10 యాలుక్కాయల్ని మెత్తగా దంచుకోవాలి, పొడి చేసి పెట్టుకోవాలి. మిక్సీ జార్లో ఈ షుగర్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. స్వీట్ ఎక్కువ కావాలంటే చక్కెర పొడిని కొద్దిగా ఎక్కువ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిలో ముందుగా తురిమి పెట్టుకున్న ఈ కొబ్బరి తురుముని, యాలకుల పొడిని వేసి మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకు కొబ్బరి పొడి తయారైపోయింది. కజ్జికాయ అంటే ఒకటే అనుకోకండి, ఇందులో ఇంకొక రకం కూడా కజ్జికాయ ఉంది. అది వచ్చేసి 1 కప్పు నూగులు తీసుకోవాలి. 3/4 బెల్లంని ఇలా మెత్తగా దంచి తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి. మిక్సీ జార్లో ఇలా నూగులు యాడ్ చేసి ఇందులో కొబ్బరి కూడా యాడ్ చేసి మొత్తాన్ని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని గ్రైండ్ చేసుకున్న దాంట్లో బెల్లంలో యాడ్ చేసి ఇందులో 1 స్పూన్ ఉంటే బియ్యం పిండి యాడ్ చేసుకోండి, లేదంటే రిమూవ్ చేయండి. యాడ్ చేసి మొత్తాన్ని ఇలా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో 4 కప్స్ పేని రవ్వ తీసుకున్నాను. పేని రవ్వ లేకపోతే మనకు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఇందులో నూనె యాడ్ చేస్తున్నాను. నూనె మనకు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని ఇలా కలిపి పెట్టుకోవాలి. జోరుగా కాకుండా గట్టిగా కాకుండా చపాతీ పిండిలాగా ఇలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టిన తర్వాత అందులో కొద్దిగా చిన్న ముద్ద తీసుకొని ఇలా రేకులు చేసుకోవాలి. రేకులు అంటే చిన్న పూరిలాగా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పొడి ఉంది కదా, ఇలా మధ్యలో పెట్టి వీడియోలో నేను చూపించిన విధంగా ఇలా మధ్యలో పెట్టి చివరి భాగం నుంచి ఆ పొడి అనేది బయటికి రాకుండా ఇలా 2 సైడ్స్ ఇలా ప్రెస్ చేసుకుంటూ రావాలి. ఆ పొడి అనేది బయటకు వస్తే ఇరిగిపోతుంది. ఇలా చిన్నగా ప్రెస్ చేసిన తర్వాత గట్టిగా ప్రెస్ చేయకూడదు, చిన్నగా మెల్లగా ప్రెస్ చేసుకోవాలి. ఒకవేళ ఇది కష్టం అనుకుంటే ఇప్పుడు కజ్జికాయ మిషన్స్ వచ్చేసాయి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత మా అమ్మ చివర 2 భాగాలు ఉన్నాయి కదా, కొద్ది కొద్దిగా పిండితో ఇలా చిన్నగా ప్రెస్ చేసి ఇలా డిజైన్ చేస్తారు. కజ్జికాయ అల్లడం అంటారు వీటిని. ఇది ఒకవేళ అల్లడం రాకపోతే అలా ప్రెస్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. మా మమ్మీకి వచ్చు కాబట్టి మా మమ్మీ చేస్తుంది. చూడండి, ఇలా చుట్టూ ఇలా డిజైన్గా అల్లుతారు. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకొద్దిగా పిండి తీసుకొని ఇలా చిన్నగా రేక్ చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో రేక్ చేసుకొని తర్వాత ఇందులో నూగుల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. సేమ్ ఫస్ట్ కొబ్బరి కజ్జికాయ ఎలా చేసామో అలానే ఇందులో నూగుల పొడి పెట్టుకోవాలి కొద్దిగా.
ఇలా నువ్వుల పొడి పెట్టుకొని ఆ పొడి బయటికి రాకుండా ఇలా చుట్టూ రేకు చుట్టూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఆ పొడి బయటకు వచ్చినాక కజ్జికాయ మొత్తం ఇరిగిపోతుంది. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఒకవేళ మనకు అల్లడం వస్తే అల్లండి, లేదంటే వదిలేయండి. ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా లాస్ట్ భాగం నుంచి ఇలా చిన్నగా ప్రెస్ చేసుకుంటూ రావాలి అదే పిండితో. ఒకవేళ గట్టిగా లాగామనుకో కజ్జికాయ ఇరిగిపోతుంది. ఇలా చిన్నగా ఆ ప్లేస్లోనే చేసుకోవాలి. ఒకవేళ ఇది రాకపోతే వదిలేసేయండి. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి కజ్జికాయలన్నిటినీ. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ కజ్జికాయలన్నిటిని ఇలా ఆయిల్లో ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి కొద్దిగా కలర్ వచ్చే వరకు వీటిని రోస్ట్ చేసుకోవాలి. మరి ఎక్కువ అవసరం లేదు, పేని రవ్వ కాబట్టి ఇవి తెల్లగానే ఉన్న లోపల బాగా ఉంటాయి. ఇలా కొద్దిగా కలర్ వచ్చే వరకు వీటిని వేయించుకోవాలి. ఒకవేళ గోధుమ పిండి అయితే కొద్దిగా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా టూ సైడ్స్ వీటిని దోరగా కాల్చుకోవాలి. ఇవి కాలిన తర్వాత ఇంకా ఆయిల్ నుంచి వీటిని రిమూవ్ చేస్తున్నాను. వీటికేం ఆయిల్ ఎక్కువేం పట్టదు, చాలా తక్కువ పడుతుంది ఆయిల్. ఇంకా ఈ కజ్జికాయలు తయారైపోయి పండగ అంటే ఇంట్లో బంధువులు, ఫ్రెండ్స్ అందరూ ఉంటారు. పిండి వంటలు ఉండాల్సిందే. స్వీట్ తినేవాళ్ళు స్వీట్, హాట్ తినే వాళ్ళకు హాట్. స్వీట్ తినే వాళ్ళైతే ఇవి మరి ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి.